ఎర్రవల్లి వ్యవసాయ క్షేత్రంలో BRS LP సమావేశం జరగబోతోంది. పార్టీ అధినేత కేసీఆర్ ఆధ్వర్యంలో ఈ సమావేశం జరగనుంది. ఈ సమావేశానికి ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు హాజరవుతున్నారు. రేపటి నుండి అసెంబ్లీ మండలి సమావేశాలు ప్రారంభం కానున్న నేపథ్యంలో సభలో అనుసరించాల్సిన వ్యూహాలపై ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలతో పార్టీ అధినేత కేసీఆర్ చర్చించనున్నారు. అసెంబ్లీ సమావేశాల నేపథ్యంలో ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలకు దిశానిర్దేశం చేయనున్నారు కేసీఆర్. అయితే ప్రధాన ప్రతిపక్ష నేత హోదాలో ఈసారి కూడా అసెంబ్లీ సమావేశాలకు దూరంగా ఉండాలని కేసీఆర్ నిర్ణయం తీసుకున్నట్లుగా తెలుస్తోంది. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ అందించడానికి మెదక్ నుండి మా కరెస్పాండెంట్ రాము ఫోన్ ఇన్ ద్వారా సిద్ధంగా ఉన్నారు. రాము, చెప్పండి.
జనిమా రేపటి నుంచి నిర్వహించబోయే అసెంబ్లీ సమావేశాల్లో BRS ఎమ్మెల్యేలు అలాగే ఎమ్మెల్సీలు అనుసరించవలసిన వ్యూహాలపై అయితే BRS అధినేత మాజీ సీఎం కేసీఆర్ అయితే దిశానిర్దేశాన్ని అందించేందుకు సిద్ధంగా ఉన్నారు. అయితే సిద్దిపేట జిల్లాలో ఎర్రవల్లి BRS ఎర్రవల్లిలో ఫామ్ హౌస్ లో జరుగుతున్నటువంటి ఎల్పీ సమావేశాన్ని అయితే నిర్వహిస్తున్నటువంటి నేపథ్యంలో ఈ సమావేశానికి BRS పార్టీకి చెందినటువంటి మంత్రులు కేటీఆర్, హరీష్ రావు, అలాగే మాజీ హోంశాఖ మంత్రి మహమూద్ అలీ, తలసాని శ్రీనివాస్ యాదవ్, అలాగే సబితా ఇంద్రెడ్డి, సునీత లక్ష్మారెడ్డిలు, అలాగే ఎమ్మెల్సీ కవిత యాదవరెడ్డిలు కూడా హాజరయ్యారు. అయితే వీరితో పాటు ముఖ్య నాయకులు కూడా హాజరైనటువంటి పరిస్థితి అయితే ఉంది. మొత్తం ఫామ్ హౌస్ లో అయితే ఫామ్ హౌస్ లో ఈ యొక్క ఎల్పీ సమావేశం అయితే నిర్వహిస్తున్నారు. ఈ సమావేశంలో ఎమ్మెల్యేలు, ఎంపీ ఎమ్మెల్సీలు అయితే అనుసరించవలసినటువంటి వ్యూహాత్మకమైనటువంటి ఈ పరిస్థితులపై అయితే ఈ BRS అధినేత కేసీఆర్ అయితే వీళ్ళతో చర్చించనున్నారు. అదేవిధంగా ఈ జాతీయ అలాగే రాష్ట్ర రాజకీయాల్లో అయితే చోటు చేసుకున్నటువంటి పరిణామాలపై కూడా పలు సూచనలు అయితే మాజీ సీఎం కేసీఆర్ అయితే వీళ్లకు ఇవ్వనున్నట్లయితే మనకు సమాచారం తెలుస్తుంది. మొత్తంలో చూసుకుంటే రేపు జరగబోయే అసెంబ్లీ సమావేశాలకు కూడా మాజీ సీఎం కేసీఆర్ ప్రతిపక్ష నేతగా అయితే హాజరు కానున్నారా లేదనేది అయితే వేచి చూడవలసిందే. జన్మ.
Right, thanks for the updates.